ప్రతి గురు పౌర్ణమిని పురస్కరించుకొని 10 ఏళ్లుగా సాయిబాబా మీద ప్రేమతో వందలాది మందికి ప్రముఖ డాక్టర్ ఇలిపిల్లి జ్యోతేశ్వరరావు, శ్రీమతి హేమలత దంపతులు అన్నప్రసాద వితరణ చేయడం ఎంతో సంతోషకరమని శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవార్ల దేవస్థానం కమిటీ సెక్రటరీ మరుపిళ్ళ హనుమంతరావు, దేవస్థానం కోశాధికారి పిల్లా శ్రీనివాసరావు తెలిపారు. గురు పౌర్ణమి సందర్భంగా చిట్టినగర్లో ప్రముఖ డాక్టర్ జ్యోతిష్యరావు దంపతుల ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం కమిటీ సెక్రటరీ మరుపిళ్ళ హనుమంతరావు, ఆలయ కోశాధికారి పిల్లా శ్రీనివాసరావు పాల్గొని అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని దానాల్లో కల్లా అన్నదానం చేయడం ఎంతో గొప్పదని అన్నారు. ప్రతి ఏటా గురు పౌర్ణమి రోజున వందలాది మందికి జ్యోతిశ్వరరావు హేమలత దంపతులు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమన్నారు. బాబావారి ఆశీస్సులు, అమ్మవారి దీవెనలతో వారు చేసే సేవా కార్యక్రమం నిర్విరామంగా కొనసాగాలని వారు ఆకాంక్షించారు.
హేమలత గారు దంపతులతో వారి కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా మరి 10 సంవత్సరాల నుంచి కూడా గురు పౌర్ణమి రోజు బాబా గారు ఆశీస్సులతో, మరి బాబా గారు అంటే ఎంతో ప్రాణం జ్యోతిష్ గారికి, హేమలత గారికి, వారి ఆశీస్సులతో ఈరోజు చిట్టినగర్లో పేదలపాటి పన్నిది పేదవాళ్ళకి ఎంతో విస్తృత వైద్యం చేస్తున్న వారి దంపతులు కూడా బాబా గారు చక్కగా కరుణించాలి, చల్లగా చూడాలి కుటుంబాన్ని కూడా. మరి ఈ ప్రాంతంలో కూడా మరి ఆయనకున్న పేరు ప్రఖ్యాతులు కూడా, మరి అలాగే మా నగరాల దేవస్థానాన్ని కూడా ఎన్నో లక్షల విరాళంగా వారు ఇచ్చారు. ఎంతో డెవలప్మెంట్ కూడా జరుగుతుంది. మరి వారు చేసిన సేవలు, మరి వారు కట్టించిన ఆస్థాన మండపంలో ఆ స్వామివారి కళ్యాణాలు కానీ ఈ రోజు వారి చేతుల మీదుగా, భార్యాభర్తల చేతుల మీదుగా ఈరోజు అమ్మవారి కుంకుమ పూజలు కూడా అన్ని జరుగుతున్నాయి. కాబట్టి ఈ రోజు బాబా గారి కృప వల్ల, గురు పౌర్ణమి వల్ల ఈ రోజు భక్తులకి ఒక 1500 మంది భక్తులకి అన్నదానం జరుగుతుంది. అలాగే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎప్పుడూ ఆయన బాగుండాలి, క్షేమంగా ఉండాలని కోరుకుంటూ మరి వారి కుటుంబాన్ని కూడా మా దేవస్థానం ఈ నియోజకవర్గ ప్రజల తరపున కూడా నిండు నూరేళ్ళు చల్లగుండాలని చెప్పి కోరుతూ, మరి అలాగే పిల్ల సీని గారు, జ్యోతి సార్ నాయకత్వంలో ఈరోజు ఎంతో గొప్పగా జరిపింది. అలాగే మధ్య ఈశ్వరరావు గారు, మరుపుల ఆనంద్ గారు, మధ్య శ్రీనివాసరావు గారు, అలాగే రాంపిల వాసు గారు, పోతులు శ్రీనివాసరావు గారు, అలాగే ఉన్న పెద్దలు కొత్తూరు సింహాచలం గారు, ఈ జ్యోతిశ్వరరావు గారి యొక్క శిష్య బృందంతో మరి సత్యాన గారితో కూడా చక్కగా జరిపించారు. వారు కూడా ఆనంద్ గారు కూడా వారికి వారి కుటుంబానికి అందరూ కూడా ఆ బాబా గారి దీవెనలు ఎప్పుడు ఉండాలని చెప్పి ఆశిస్తూ, మా బావగారు జ్యోతిష్ గారు, హేమలత గారు నిండు నూరేళ్ళు చల్లగుండాలని చెప్పి, ఇటువంటి అన్నదానాలు ఇంకా జరగాలని చెప్పి ఆ బాబా గారి కృప వల్ల వారు ఆశిస్తూ ఉన్నారు.
గురు పౌర్ణమి తల్లిదండ్రులకు ఎంతైతే వాల్యూ ఇస్తారో గురువు గారు కూడా అంతే రకంగా పూజ చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులు జన్మనిస్తారు, గురువు వారికి చదువు సంధ్యలు సంస్కారం అన్ని వాళ్ళు నేర్పిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు తమ గురువుల్ని వాళ్ళ విధంగా కొలిది వాళ్ళు చేస్తూ ఉంటారు. అలాగే విజయవాడ అన్ని చోట్ల కూడా సాయిబాబా గుడిలో వేలాదిగా భక్తులు పాల్గొని ఆ గురువుని దర్శించుకొని సాయిబాబా దర్శించుకొని వాళ్ళు పునీతులు అవుతా ఉన్నారు. అలాగే ఈ రోజు ఇక్కడ మన చిట్టినగర్లో డాక్టర్ జ్యోతిష్వ గారు, హేమలత గారు పుణ్య దంపతులు, వారు ఎప్పుడు కూడా మా దేవస్థానంలో కూడా వారు ఎప్పుడు కూడా ఏ విధంగా ఉన్నా పూజ జరుగుతున్నా కూడా వాళ్ళు తను వారు 10% వారు ఆ దేవుడికి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ ఉంటారు. ఈ రోజు చిట్టినగర్లో వారి యొక్క పుట్టిన సింహాచలం, ఆనంద్, అలాగే సత్యనారాయణ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ సాయిబాబా గుడి ఫోటోని ఏర్పాటు చేసుకొని భక్తులకు సుమారు 1500 మందికి అన్నదానం చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా మంచి జరగాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమంలో మన కమిటీ సభ్యులైన మజ్జి శ్రీనివాసరావు, కామన్ నరసింహరావు, అలాగే మా దేవస్థానం గుమస్తా మన పుట్టూరి పోతు శ్రీను గారు, అలాగే రాంపిల్ల వాసు గారు, అలాగే అందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో అందరూ కూడా చక్కగా అనకూడదు కానీ పెళ్లిలో ఏ రకంగా భోజనం పెడితే అదే రకంగా ఆ పుణ్యదంపతులు పెట్టడం వారికి అందరూ మంచి జరగాలి, ఆ కుటుంబం బాగుండాలని మీ ద్వారా కోరుకుంటా ఉన్నా.
Like, subscribe and press the bell icon for new updates.